హాయ్ అండి, నేను రజని. ఈరోజు మనం అరిసెలు చేసుకుందామండి. దానికి కావాల్సింది క్వార్టర్ రైసు. క్వార్టర్ రైస్ రెండు కేజీలు క్వార్టర్ రైస్ తీసుకున్నామండి. ఆ రెండు కేజీల రైస్ని రాత్ర తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు నానబెట్టిందండి అమ్మ. నానబెట్టేసి టెన్ టైమ్స్ వాష్ చేసిందండి. నీట్గా కడుక్కుంటే కానీ బాగోదని చెప్పిందండి. కడుక్కునేవి అలా తడి తడి బియ్యాన్ని మిల్లుకి ఇచ్చిందండి. ఆ మిల్లుకిచ్చి మిక్సీ కొడితే అంత బాగా అరిసెలు రావటండి, మిల్లుకి ఇస్తే బాగా వస్తాయంట. మిల్లు నుంచి పిండి వచ్చిన తర్వాత బెల్లము, కొబ్బరికాయ కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నామండి. ఆ కొబ్బరికాయ తర్వాత బెల్లాన్ని ఏమో గ్లాసుడు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టిందండి అమ్మ. బెల్లం కరిగించింది. కరిగించింది అలా కరిగించగా కాసేపు చాలా టైం పడుతుందండి అది కరిగి పాకం వచ్చేసరికి. ఆ మధ్యలోనే అమ్మ కోకోనట్ ముక్కలు వేసింది. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత అలా చెక్ చేస్తుంది. పాకమే దీనికి అరిసెలకి చాలా ఇంపార్టెంట్ అండి. చూసారా కలర్ మారింది. ఆ కలర్ మారిన తర్వాత అదిగోండి ఆవిడ మా అమ్మ కలర్ మారిందా లేదా, బాగా పాకం వచ్చిందా లేదా అనేసుకొని చెక్ చేసిందండి అమ్మ. చూడండి ఫ్రెండ్స్, అది చాలా కష్టము అరిసెలు పాకం రావడము, అరిసెలు చేయడము. మా అమ్మ మాత్రం ఇందులో ఎక్స్పర్ట్, మామూలు కాదు. మా ఊర్లో అయితే పెళ్ళికి అదిగండి అలా వస్తే వచ్చినట్టుగానే చెక్ చేస్తుంది పాకం వచ్చిందా రాలేదా అనేసి. ఆ పాకం ఆ మొద్దు కూడా వేస్ట్ అవ్వకూడదు అనేసి అందులో వేసేస్తారండి. వేస్తారు. అదేమో నాకు నాతో ఏమన్నదంటే ఆ ముందు వచ్చింది అమ్మ అది పొంగడాల పాకం అమ్మ అనేసి అన్నది. ఇంకా రాలేదు అనేసి అంటుంది అనేసి మళ్ళీ చెక్ చేస్తుంది స్టవ్ మీదే. అలా ఒక ఐదు నిమిషాలు ఇలా ఉండాలండి పొంగడాల పాకం వచ్చిన తర్వాత. వచ్చేసిందని అంటే చెక్ చేస్తుంది. అలా అన్నీ అర్జా ప్రకారమేనండి. అసలు వాళ్ళకి ఎంత ఎక్స్పర్ట్లో చూడండి. మా మా అమ్మ అయితే అప్పుడు పెళ్ళిళ్ళకి అన్నిటికీ అందరి పెళ్ళిళ్ళకి చాలామంది పెళ్ళిళ్ళకి చేసి ఉంటుంది. ఒక రెండు ఐదు ఆరు వందల మంది పెళ్ళిళ్ళకి చేసి ఉంటుంది అరిసెలు. మా ఊర్లో అయితే మా అమ్మ అంత బాగా ఎవరు చేయే చేయరు అరిసెలు పొంగడాలు. అదిగోండి పా పాకం వచ్చిందమ్మా చూడు చూడు చూడు, ఇలా అలా వస్తే మంచి పాకం వచ్చినట్టుగా అమ్మ అనేసి అన్నది. ఇప్పుడు బియ్యం వేయమని అన్నదండి. నేను ఒక రెండు ఈ వీడియో తీస్తున్నాను అనేసి మా అమ్మకి తెలియదు. మా వదిన పిలిచి మా వదిన బియ్యం వేస్తుంది, బియ్యం పిండి.
బియ్యం కాదండి, బియ్యం పిండి. ఆ బియ్యం అది అది కూడా కలపడం చాలా కష్టం అండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కట్ చేసాం, కానీ పెద్ద ప్రాసెస్, ఒక్కరి వల్ల అయితే అవ్వదు. చేసిన వాళ్ళకి చేతులు కూడా చాలా పీ నొప్పి వచ్చేస్తాయి కలిపి కలిపి. ఇద్దరు ముగ్గురు ఉండాలి. పెళ్ళిళ్ళకి అయితే ఒక పది చేతులు పడవలసిందే. చూడండి, ఇంకా చెక్ చెక్ చేస్తుంది బియ్యం పిండి పడుతుందా లేదా అనేసి. అది మళ్ళీ కిందకి దించేసి నీట్గా కలపాలి. ఒక అది ప్రాసెస్ అంతా ఒక పావు గంట ప్రాసెస్ అవుతుందండి కలిపేది. అప్పుడు వాళ్ళు కదా కొంచెం అంత పద్ధతి ప్రకారం చేస్తారు. దాని దాని మీద ఆయిల్ వేస్తారండి. ఆయిల్ వేసి సాఫ్ట్గా కలిపేసి ఒక పది నిమిషాలు ఇలాగా ఉంచింది. నేనమ్మ అనేసుకొని అప్పుడు అందరూ భారతమ్మ రా అరిసెలు చేయి, భారతమ్మ రా అరిసెలు చేయని మా ఊర్లో అయితే మా అమ్మకున్న పేరు మామూలు కాదు. ఇప్పుడు కూడా టౌన్ వచ్చారు కానీ ఎవరి పెళ్ళిళ్ళు అయితే వెళ్ళి ఊరెళ్ళి వస్తారు, మా ఇంటికి వచ్చి చెప్తారు అరిసెలు చేద్దురా అమ్మ అనేసి. పెనం వేసిందండి. పెనం వేసేసి అదిగుండి ఆయిల్ వేడెక్కిన తర్వాత తీస్తుంది చేస్తున్నారు మా వదినను మా అమ్మ, నేను నేను కూడా సాయం చేస్తున్నాను. మా మేనగోళ్ళు కూడా పక్కన సాయం చేస్తుంది. సడన్గా చెయ్యాలనిపించింది, రా అమ్మ నువ్వు ఎలాగ వచ్చావు కదా అనేసుకుని గబగబగబా అరిసెలు చేసింది. అదిగోండి ఆ ఉండలు, అవి పాకముండలు అంటారు. మా పెద్దక్క ఉంది రవణక్క, మా అక్కకి ఎంత ఇష్టమో తెలియదు అనేసి మా అమ్మ ఒక కొండేసిన టైం వల్ల అక్కకి ఇష్టము అక్కకి ఇష్టము. అదిగోండి అవి మాత్రం అదే ఆ పాకంలోనే కొంచెం వాటర్ వేసి పొంగడాలు చేస్తుందండి. ఆ ఆ పాకంలోనే పాకముండలు చేస్తుందండి. అంత గొప్ప. చూడండి, మనమైతే గ్లాసు అది పట్టుకుంటామా, ఆ చేయితోనే వేస్తుంది అసలు. చాలా నీట్గా మా మేనగోళ్ళు సూపర్గా ఉందనేసి అంటుంది. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి పొంగడాలు వచ్చాయి. ఆ అరిసెలు పాకముండలు ఇవి. Thank you, subscribe please.